హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజైతే బెండకాయ కూర చేస్తున్నాను. ముందుగా పాన్ పెట్టుకొని పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఒక ఎర్రగడ్డ, టమాటో ఇవన్నీ వేసుకొని బాగా వేయిన తర్వాత బెండకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత పులుపు తగ్గట్టు కొద్దిగా చింతపండును నానపెట్టుకొని కలిపి పెట్టుకోవాలండి. తర్వాత సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని మరొకసారి వేయించుకోవాలండి. సో ఈ విధంగా కరివేపాకు, చింతపండు పులుసు వేసుకొని కొద్దిసేపు ఉడికాక ఇందులో పసుపు వేసుకోవాలి. ధనియాల పొడి, రుచికి సరిపడే కారం కూడా వేసుకొని బాగా ఒక ఐదు నిమిషాలు అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. సో చింతపండు నీరైతే పట్టేసింది. ఇప్పుడు మనము వేయించుకున్న పల్లీల పౌడర్ అండి, శనగ్గింజల పొడి, అది కూడా వేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది పులుసులాగా పెట్టుకొని చపాతీలేకి, అన్నంలేకి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు ఈ విధంగా ట్రై చేసింటే ప్లీజ్ కమెంట్ చేయండి. సో ఫైనల్గా ఈ విధంగా వేగాక మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్గా, ఈజీగా, క్విక్గా అయిపోయే బెండకాయ కూర అండి. సో Bachelors కూడా చాలా ఈజీగా చేసుకోగలరు. సో ఫైనల్గా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నం లేకి బెండకాయ కూర చేసుకొని ఈ విధంగా తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది కదా.